Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నాకు బిర్యానీ తినాలనిపించింది. మా ఇంట్లో నాన్ వెజ్ ఎలో లేదు కాబట్టి పన్నీర్ దమ్ బిర్యానీ చేశాను. ఈ బిర్యానీ ఎలా చేశానో చూసేద్దామా? So let's get into the video. Paneer పీసెస్గా cut చేసుకొని అందులోనే కొంచెం సాల్ట్, కారం, పసుపు వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పన్నీర్ పీసెస్ని కొంచెంసేపు ఫ్రై చేసుకో. దీనివల్ల ఉప్పు, కారం పన్నీర్ ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత వాటర్ బాయిల్ అయ్యాక హోల్ బిర్యానీ స్పైసెస్ ఇంకా రైస్ని యాడ్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. నేను one and half glass rice తీసుకున్నాను. దీనికి త్రీ టొమాటోస్, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అయ్యాక one spoon ginger garlic paste add చేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి. దమ్ బిర్యానీ అంటే కష్టం అనుకుంటారేమో, ఈజీగా చేసేసుకోవచ్చు వంట రాని వాళ్ళు కూడా. ఇప్పుడు టొమాటోస్ వేస్తున్నాను. ఈ టొమాటోస్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకోవాలి. పసుపు, సాల్ట్, కారం, గరం మసాలా, వన్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. మా పిల్లలు అంత కారం తినరు కాబట్టి నేను తక్కువగానే వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు కర్డ్ యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది కదా, ఈ టైంలో పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. నేను పన్నీర్ బిర్యానీ కుక్కర్లో చేశాను, కానీ ఎప్పుడూ ఇలా దమ్ బిర్యానీ ట్రై చేయలేదండి. First time ఇలా ట్రై చేస్తున్నాను. తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలి పైన. ఇలా కరివేపాకు పైన వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రైస్ పైన కొంచెం బిర్యానీ మసాలా, గరం మసాలా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలి.
గీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. Eight to ten minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పన్నీర్ దమ్ బిర్యాని రెడీ అయిపోతుంది. First time చేశాను కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. చూస్తే మీకే తెలుస్తుంది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. రైస్ అనేది పొడి పొడిగా వచ్చింది. బాస్మతి రైస్తో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత మా అర్జున్కి అయితే తినిపించేస్తున్నా. వాడు తినకముందే వావ్ అంటున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.